సో Sai వాళ్ళ మమ్మీ వచ్చింది కాబట్టి క్లియర్గా మాట్లాడేసి, ఇగో మీ కొడుకు మీరు తీసుకోండి, మా చెల్లి మేము చూసుకుంటాం.
నిజంగా
ఊకే దాన్ని ఏడిపిస్తాడు పాపం, ఊకే ఏడుస్తుంది. అసలు ఇంటి మహాలక్ష్మి ఊకే ఏడిస్తే ఎంత మంచిగా ఉంటుందా, మంచిగా బాగోదా? ఇగో మొన్న కూడా తిట్టిండట, మళ్ళీ మొన్న కూడా ఏడుస్తుంది పాపం. ఫోన్ చేసి ఊకే ఏడుస్తుంటే మాకు బాధ.
ఈ రోజు కూడా తిట్టి
మా చెల్లి తప్పు చేస్తే Sai గారు చెప్పాలి కదా, రే మీ చెల్లి ఎట్లా చేస్తుందిరా ఇదిరా ఎప్పుడు చెప్పలే మళ్ళీ. మా అమ్మ అమ్మ ఆడపిల్ల చిన్నపిల్ల తెలియకో తెలుసో మంచో చెడో పాపం దానికి తెలియదు, మనం చెప్పాలి మంచో చెడు.
అంతే.
ఆ మనిషి ఏడింటాడు మరి చెప్పిరా అంటారు.
నా మాట వినే వరకు వింటాడు వాడు. వినే వరకు వింటాడు.
ఒకసారి మీరు మళ్ళీ ఇప్పుడు గట్టిగా చెప్పుర్రు మళ్ళీ మా చెల్లిని ఇట్లా ఇట్లా చేద్దాని.
నువ్వు అసలు మాట్లాడద్దు ఫస్ట్.
అక్క చిన్నపిల్ల మీద అట్లా వడకడక్క.
దుబాయ్ చూసా, నీ మొహం పచ్చడి అయిపోతుంది చూసా. నీ మొహం నీ మొహం నీ మొహం కనిపించకుండా అయితే చూసా.
ఇదిగో.
తీసుకురా సరే.
చూసావా? వాడు వచ్చాక ఈయన తీసుకొని
సరే, సో మీకు తెలుసు సనా వాళ్ళ అత్త వచ్చింది, ఇంకా నాకు కూడా అత్త అవుతుంది. సో మా అత్త వచ్చింది కాబట్టి సో ఈరోజు ఏమైందంటే Sai గారి గురించి కొన్ని కంప్లైంట్ ఉంది, కొద్దిగా చాలా కంప్లైంట్ ఉంది.
చాలా ఉన్నాయి.
అసలు వాడు వాడి తరిక, వాడు వాడి నడక, వాడు యాక్టింగ్, వాడు వేషాలు, వాడు ఇవన్నీ మా చెల్లెని ఎఫర్ట్ చేస్తుంది. పాపం పిచ్చి తల్లి, దానికి ఏం తెలుసు? అదేం గాఢంగా ప్రేమిస్తే వాడేమో ప్రేమ చూపిస్తాడు, ప్రేమ చూపిడు, కొట్లాడతాడు, గొడవ పడతాడు, నాన్న అంటాడు, పోవే అంటాడు, అన్నీ వాడే అంటాడు. ఇవన్నీ పంచాయతీ వద్దు. సో Sai వాళ్ళ మమ్మీ వచ్చింది కాబట్టి క్లియర్గా మాట్లాడేసి, ఇగో మీ కొడుకు మీరు తీసుకోండి, మా చెల్లి మేము చూసుకుంటాం,
నిజంగా
ఇవన్నీ వద్దు మా వద్దు.
నిన్న కూడా ఏం చేసింది తెలుసా, వాళ్ళ మమ్మీని చార్మినార్ తీసుకుపోయినా అని చెప్పి నువ్వు ఇంట్లోకి వెళ్ళి దెంగే అని చెప్పి మస్తు నన్ను మాటలు అన్నాడు.
నువ్వు చార్మినార్ తీసుకుపోయినందుకు అరే ఏంద్రా శాడిజం ఇది గొర్రెగా.
నన్ను అన్నాడు. నేను నాకు నన్ను మంచిగా చూసుకుంటుంది ఎప్పుడు వచ్చినా సరే అని చెప్పి, సరే తిప్పుదాం అట్లా ఎప్పుడు చూడలేదని తీసుకోవద్దని మస్తు మాటలు అన్నాడు. నన్ను ఇంట్లోకి వెళ్ళి నూకేసిండు తెలుసా.
ఇప్పటి నుంచి అవన్నీ ఉండవు, అమ్మకి అన్ని క్లారిటీ చెప్పేద్దాం, ఏదైతే అంతే.
అంతే, వాడిని ఈ నుంచి ఎలగొట్టేద్దాం, నా రూమ్లో నేను ఉంటా, మనం మంచిగా వీడియోలు చేసుకుందాం అంతే.
లేవా మాట్లాడ
వేస్ట్ ఆడు ఉంటుంటే రాజ్యాంగతో కొట్టించాను. ఫస్ట్ కొంచెం మంచిగా మాట్లాడదాం మళ్ళీ.
పద్ధతి ఉన్నాయి బట్టలు, పద్ధతి ముఖ్యం. విషయం
పిలవండి పిలవండి.
నాకు సిగ్గు.
అత్తమ్మ, అత్తమ్మ మన ఇంటికి అజయ్ వచ్చిండు.
అమ్మా నమస్తే. దేనికి?
అవును, ఇది ఆఫ్ చేయరా? ఒక 2 నిమిషాలు మీతో సీరియస్గా మాట్లాడాలి. సీరియస్గా నార్మల్గా అర్జెంట్, చాలా రోజుల తర్వాత వచ్చిందని.
మొత్తం పాష్ వస్తాం అనుకుంటా, మొత్తం స్మార్ట్ ఫోన్ వాడుతుంది.
అంతే మరి, వాళ్ళ కొడుకు ఇప్పించింది.
అంతా మంచిది అమ్మ. అంకుల్ ఎట్లున్నారు, బాగున్నారా? మీ ఆరోగ్యం ఎట్లుంది?
బాగున్నాను, మీరు బాగున్నా? మంచిగా.
అమ్మో పలకరింపులు ఈడేంద్రా, ఈడు కెమెరా
మీరు మంచిగున్నారా?
కాదు,
మా అన్న వచ్చాడు ఈరోజు.
అమ్మని చూస్తుంటే సేమ్ Sai చూసినట్టుంది ఫేస్ కట్ అదంతా.
వాళ్ళ కొడుకు వాళ్ళలా ఉండకపోతే నీలా ఉంటాడు.
చెప్తున్నాక్క నార్మల్గా, ఎప్పుడో అప్పుడు వీడియోలో చూసిన.
మన వచ్చి వారం అవుతుంది, కనవలేవు.
ఏంది అమ్మ తింటుంది.
నేను గాన కొడుకు, గాల్లో తిరుగుతూనే ఉంటే ఏడబడతా అక్కడ.
సాయిగాని తర్వాత సాయిగడి కన్నా ముందు ఎవరైనా చిప్పిరిగాడు అంటే ఈడొక్కడే ఫస్ట్.
చెప్రి అంటే మంచోడు, మంచోడు అన్నట్టు అట్లా.
Good bye.
గుడ్డు బాయ్, గుడ్లు మాత్రం తింటాడు.
గుడ్ బాయ్. అయితే మంచి బాలుడే.
బాలుడు మంచి బాలుడు.
అయితే మాట్లాడాలమ్మా మీతోని, చాలా రోజులు మాట్లాడాలనుకున్నా, టైం దొరకలేదు. మీరు నిన్న కూడా వచ్చినప్పుడు చార్మినార్ పోయారంటగా. అయితే Sai గారి గురించి మాట్లాడాలమ్మా.
చెప్పు నాన్న.
అసలు వాని పద్ధతి, వాడు పాపం అది చూడు, దాని మొహం చూడు, ఎంత చిన్న పిల్ల అది, చిన్న పొట్టిది, ఊకే దాన్ని ఏడిపిస్తాడు పాపం, ఊకే ఏడుస్తుంది. అసలుకి ఇంటి మహాలక్ష్మి ఊకే ఏడిస్తే ఎంత మంచిగా ఉంటుందా, మంచిగా బాగోదా? ఏదో ఒక పంచాయతీ అమ్మ, చిన్నపిల్లలు కొట్లాడతారు, ఇట్లా ఇట్లా ఇసురుకుంటారు, పోతారు, ఊకే గొడవ పడతారు. ఎట్లయితే కష్టమే ఇక. మరి రేపటి దినం ఏమైనా చెయ్యాలన్నా మంచి చెడు మరి ఎట్లయితే మాతో కాదు కదా. మరి ఏదైనా మీ కొడుకు మీరు మంచి చెప్పండి ఒక మాట అయితే. చూడు వాడు చిన్న పాప,
అరే నువ్వేం చెప్తావు ఏంద్రా వాని కోసం చెప్తున్నా వచ్చా బలిసిందా
పాపం అసలే అంబాడుతుంది.
వాడు బలుసుడేంది, బలుసుడు ఉన్నదని చూసినా, ఉందని చెప్పినా కానీ చూసినా సపోర్ట్ చేస్తుంది అక్క.
బాడుకో.
అంటే
వద్దక్క,
సపోర్ట్ కాదు,
తప్పు తప్పే,
తప్పు తప్పే.
తప్పు తప్పే మరి.
తప్పు తప్పే. మొత్తం ఆన మీద రుద్దకు, నాందే తప్పని.
మీద
చెల్లి ఏమంటలేదా?
దీన్ని కూడా ఇప్పుడే దీనికి బద్ధకం లేవది.
మీ చెల్లి ఏమంటలేదా? ఎట్లా మాట్లాడుతుంది?
ఎట్లా మాట్లాడుతుంది?
ఎట్లా కథ మాట్లాడుతుంది, కొడుతుంది.
ఇష్టం లేడు బూతులు మాట్లాడుతుందా? తక్కువ చేసి మాట్లాడుతుందా?
కొడతావానే?
కొట్టదా?
నేను ఇష్టం వచ్చినట్టు నేను అంటే నన్ను ఇంట్లోకి వెళ్ళి
నోరు తెరకమ్మా.
మా
మాట్లాడు.
దెంగి అంటే నేను గమ్మున ఉండాలా?
అమ్మా ఇది నిజంగా కొట్టిందంటే ఆడు ఉండడమ్మా, అది వద్దు వదిలే.
హలో, నా ముందర కొట్టింది, కొట్టింది.
కొడతా
అయినా కానీ నేను వెనకేసుకొత్తా పాప. ఏమన్నా నేను తెలుసు? ఏమన్నా అన్నాను ఎప్పుడన్నా? అన్నాను ఎప్పుడన్నా? మరి మీ అన్నని తోలుకొని వచ్చిన ఇవాళ
చెప్తాను చెప్తాను.
మా అన్న నేను
నేను ఆమె దొరికి రాలే, నేను దొరికి వచ్చిన
మరి ఎవరు వచ్చిండు?
అన్ననే వచ్చిండు.
మాట్లాడాలి ఏంది మళ్ళా. ఇగో మొన్న కూడా తిట్టిండట, మళ్ళీ మొన్న కూడా ఏడుస్తుంది పాప, ఫోన్ చేసి ఊకే ఏడుస్తుంటే మాకు బాధ.
ఈ రోజు కూడా తిట్టి నిన్ను చార్మినార్ తీసుకోయినందుకు.
ఓ చారు, మరి చిన్న చిన్న దానికి చార్మినార్ తీసుకోవడం కూడా తప్పేనా?
అంటే ఇప్పుడు ఆయనకి ఏముంటుంది చూడు, నేను లంగన అయిపోయినా ఈమె మంచిది అయిపోయింది ఆ దృష్టిలో.
అదే లంగా అయిపోయాడు ఇప్పుడైనా మారమని మంచిగా ఉండమను.
ఆయనకు బాధ అనిపించదా?
బాధ అనిపిస్తే మాకు కూడా బాధ అనిపిస్తుంది. మా చెల్లిని బాధ పెడితే, మా చెల్లి బాధ పెడుతున్నాయి.
మీ చెల్లి బాధ పెడతలేదా?
వాడు ఎప్పుడు బాధ పడినాడు నేను చూడలే. ఇది వాడు బాధ పెట్టుడు మస్తు చూసిన.
ఆడు కూడా బాధపడతాడు, వాడు బయట కనిపించాడు.
ఓలతో పాల కనబడది, ఓలల కనబడదు. ఇప్పుడు నా కొడుకు కనబడదు సపోజ్.
మరి నాకు చెప్పాలా ఇది రా భయ్ మీ చెల్లి ఇట్లుందిరా నాకు చెప్పడు. ఏ మీ చెల్లి మంచిది బా, మీ చెల్లి మంచిది బొమ్మడిది, మీ చెల్లి మంచిది మళ్ళీ అట్లా అంటాడు.
అని చెప్పాడు, అని అడిగి చేస్తాడు. అంటే అని బయట ఎత్తలేడు, ఈమె బయట ఎత్తుంది అది
మరి
మరి ఏం చేస్తా అన్న, నేను ఇంట్లోనే ఉంటా.
కదా మౌనిక? బయట ఎత్తుంది అని బయట ఎత్తలేడు ఈమెని.
వాడే తాగబోతుడుగా తిరుగుతా ఉంటాడు.
నువ్వు పద్దావమ్మా, నువ్వు మాట్లాడద్దు.
అంటే నువ్వేం తాగుబోతు అంటాడు.
తాగుడు కోసం మూతి పగులుతా.
నువ్వేం పెట్టినావు ఆయనకి?
ఎప్పుడా తాగిందా నీ మధ్యకాలంలో?
తాగుబోతు అవుతుందా?
తాగుతా ఎందుకు తాగుతుందా?
అన్నా అన్నా, ఎవరన్నా నైట్లలో ఫోన్ చేస్తారు పైసల కోసం?
ఏందా మాటలు మాట్లాడు.
చేస్తాడు చేస్తాడు Sai
అని ఫ్రెండ్ ఫస్ట్, ఫ్రెండ్స్ వాళ్ళు
ఆల్ ఫ్రెండ్షిప్ ఈ మధ్యనే చేసినావు
ఒక నిమిషం, ఆ పైసలు ఎందుకు కట్ చేస్తావు నువ్వు చెప్పు.
వీళ్ళ శాలరీ ఏముంది, వీళ్ళకి రెవెన్యూ పడుతుంది కదా.
అని ఫ్రెండ్స్ కదా, బట్టి ఇస్తలేడు కదా.
ఆ పైసలు ఎందులో నుంచి కట్ అవుతున్నాయి?
అమ్మ నీకు అవి అవసరం లేదు మధ్యలోకి వెళ్ళి.
మా అట్లా కాదమ్మా, ఓ
నువ్వు అయినా ఇంటికి ఎందుకు పైసలు వచ్చేట ఇద్దరు కదా, నువ్వు ఎట్లా చెప్తున్నావు మా అమ్మ
నీకేం అవసరం
అమ్మా నేను మంచి హాస్పిటల్కి
ముందు?
ఇద్దరికి వచ్చిన ఆడపిల్ల ఆమె చూసుకుంటే ఏది ఖర్చులు ఉంటే ఈఎంఐలు ఉంటాయి కదా, మళ్ళీ ఖర్చులు ఆలోచించవా?
లేదంటే అన్నీ ఉంటాయి కదా.
అజ్జు మీ చెల్లె తప్పులు తెలుసుకుని నాతో మాట్లాడు. నువ్వు అన్న నా కొడుకు తప్పులు అనకు, తప్పులు అనకు.
లేదు నాది అన్న, నాది ఒక్క తప్పు లేదు బంగారం, నేను నిజంగా చెప్తున్నా.
ఇక రెండు కలిపితే సప్పట్లు అవుతాయి. ఇద్దరు మాట్లాడితే
ఒకసారి నాది ఏమైనా తప్పు ఉందా
ఇగో అమ్మా,
లొల్లు అవుతాయి.
ఈ మధ్య కాలంలో?
ఒకవేళ మా చెల్లి తప్పు చేస్తే Sai గారు చెప్పాలి కదా, రే మీ చెల్లి ఎట్లా చేస్తుందిరా ఇదిరా అదిరా, ఎప్పుడు చెప్పలే మళ్ళా.
ఆడు చెప్పాడు,
మరి చెప్పాలి కదా.
అన్నా నేను చెయ్యను, నేను చెప్తే నీకు చెప్పనా?
ఆడు ఆనకాడే బలవుతాడు చెయ్య.
అవి నేను ఎందుకు చేస్తానే?
నా ముంగలే కొట్లాడతారు.
నానా నేను నిన్నేమంటలేను, నువ్వు మాట్లాడకు కానీ చక్కగా కూసో.
అయ్యో నేనేం చేసినా చెప్పండి, మీరు చెప్పండి.
అసలు నువ్వు కంప్లైంట్ చేయడానికి వాడు నువ్వు ఎందుకు వచ్చినావురా వాడు
నేనెందుకు అన్ననే తీసుకొచ్చిండు నన్ను.
అవు రెస్పాన్సిబుల్ యాజ్ ఏ బ్రదర్గా వచ్చినాక నాకు కర్తవ్యం.
మా అన్న నా కోసం కాకపోతే ఎవరి కోసం మాట్లాడతాడు?
ఇప్పుడు వాడు ఏమనుకుంటాడు?
ఎవడు ఏమని అనుకోని, అవు మా చెల్లి కోసం నేను నించుంటున్నా, ఇప్పుడు ఏం చేస్తాడు?
వాడు ఏమనుకుంటాడు? మా అమ్మ నేను లేని టైంలో మా అమ్మతో అట్లా వాడు ఇప్పటికే ఫీల్ అవుతుంది, నీకు అన్నం తినిపిస్తేనే ఫీల్ అవుతుండు. అలా అంటే వాడు లేని టైంలో నువ్వు వచ్చి నాటకాలు చేస్తున్నావు అంటే నీ మళ్ళీ నీకు వాడు
ఫీల్ కానీ మంచి చెడు ఎప్పటికైనా బయటికి వెళ్ళాలి కదా అమ్మ, నువ్వు ఒక మంచి మనిషి చెప్పాలి. యో అమ్మా ఇవన్నీ వద్దు కానీ అయ్యో ఇట్లనే మనోడు, యో ఇట్లనే మా చెల్లిని ఇట్లా ఇట్లా చేసిందంటే మా చెల్లిని నేను తీసుకొని వెళ్ళిపోయి మేము ఉంచుకుంటాం, ఇక మా దగ్గర మేము పెంచుకుంటాం, ఇక ఇవన్నీ పంచాయతీ వద్దు, ఇక తీసుకొని వెళ్ళిపోతాం మా చెల్లిని ఇక.
చెప్పు.
ఎందుకంటే మరి మా వింటలేడు మనిషి, మరి మాట ఎన్నిసార్లు అని చెప్పాలి? ఊకే కొడతాడంట, ఉరుకుతాడంట కారేసుకొని.
మరి ఆడు వచ్చినప్పుడు ఆడున్నప్పుడు రాలేవు ఎందుకు?
ఆడున్నప్పుడు రాకూడదు అట్లా.
రావద్దు, రావాలా? వచ్చి ఆయనతో మాట్లాడు ముందట.
అంటే నేను వచ్చినప్పుడు ఆడుంటాడు, వాడున్నప్పుడు నేను రాలేను, అది అంతే.
మరి నువ్వు ఫోన్ చేసిరా, ఫోన్ చేయాలా?
వద్దు ఫోన్ చేయొద్దు, బ్యాలెన్స్ అయిపోయినామా?
Sai ఏడున్నావు రాని అంటే మీరు సోపతి సర్కిల్ మనకు.
అడిగినా Sai ఫోన్ చేయాలి నాకు, మాదాపూర్లో ఉన్నాడు అన్నాడు. సరే బిజీ ఉన్నావు సరే తర్వాత అని చెప్పి.
అత్తడు కదా ఇంకో గంట అర్ధ గంట అయితే అంటే ఉండడు కదా.
అవు నాకు పని ఉందమ్మా, నేను బయటికి పోవాలి, నేను స్విగ్గీ జొమాటో కొట్టుకోవాలి ఇప్పుడు.
జిమ్కోవాలి.
చెల్లకంటే ఎక్కనా? చెల్లకంటే ఎక్కనా?
అంటే చెల్లకన్నా
చెల్లికన్నా ఎక్కువగానే వచ్చి మాట్లాడుతున్నా.
ఆ లేనప్పుడు వచ్చి మాట్లాడు తప్పు, వాడు ఉన్నప్పుడు వచ్చి మాట్లాడు.
ఇప్పుడు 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 మీరు పెద్ద మనిషి కాబట్టి మీకు చెప్తున్నా మంచి చెడు.
వాడు ఉన్నప్పుడు వచ్చి మాట్లాడితే
మరి నా మాటకేం విలుస్తుంది మీ చెల్లె? నేను పోతా, నేను ఉండా, నాకు అద్దద్దు, నేను మాట్లాడుతున్నా కాబట్టి సైడు.
అక్క ఒక నిమిషం అన్న ఇటు రావే, నీ గుండెల మీద చేసుకొని చెప్పు. నేను Sai కూడా సరే ఈడుంటే ఈడు ఉంటాను, అత్తమ్మ వచ్చిందని కేవలం నేను ఈడ అది ఎన్ని తిట్టినా ఉంటున్నా కదా,
అరే నేను పోతా, అట్లాంటప్పుడు నేను వచ్చినప్పుడు ఉండాలి కదా నాతోటి.
మీరు ఉన్నప్పుడే మీతోటే ఉంటున్నా అందుకోసమే.
యో అమ్మా, యో మా, యో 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 మా ఆడపిల్ల అమ్మా,
మళ్ళీ ఎందుకు పోవాలి నువ్వు బయటికి?
ఏడికి అంటే ఇప్పుడు ఒక చిన్న బిజినెస్ పని మీద తిరుగుతున్నాం కాబట్టి అట్లా తిరుగుతున్నా అంతే.
అమ్మా అమ్మా అమ్మా, ఆడపిల్ల చిన్నపిల్ల తెలియకో తెలుసో మంచో చెడో పాపం దానికి తెలియదు, మనం చెప్పాలి మంచో చెడు. మనం బయటకు అన్నీ తెలుసు కాబట్టి.
ఎన్ని
అమ్మ చిన్నపిల్ల ఆడపిల్ల ఆమెకి ఏం తెలుసు, తప్పులు చేసి ఉంటుంది కానీ మనం గాడిద కదా, ఇది గాడిదనే కదా, ఈమె తెలుసు కదా మంచి చెడు.
ఇంకా చిన్న చిన్న పిల్ల నంబడుతుందా? గిద్దతుందా చిన్న పిల్లనట.
ఒరే దీనికి నోరు లేదా?
గెంతైనా నాకే చిన్న పిల్లనే కదా.
ఇగో ఈమె తెలిసినట్టు ఆయన తెలియదు ఇంకా.
లేదు పాపం దాన్ని చూస్తేనే చూడు, దాని మూతి చూడు, చిన్న పిల్ల అది.
అట్లా అనకు, తనకు తెలుసు అంతే.
అది ఏదైనా కానీ ఒక పద్ధతి పాడు ఉంటుంది, మాట్లాడాలి కదా. ఇక అది చెప్పేవారు చెప్తాం మనం కూడా దాన్ని.
అది ఇద్దరు ఉన్నప్పుడు పద్ధతి పాడి చెప్పాలి. నువ్వు ఈడనే ఉన్నావు, ఏం చేస్తున్నావు అయ్యో?
అమ్మా నేను అదే అంటున్నా అమ్మా, ఇవన్నీ వద్దు ఇక మళ్ళీ ఇంక ఇట్లా లక్కురు పని చేసిండు అనుకో, ఇక మా చెల్లినే తీసుకుని వెళ్ళిపోతా. ఎందుకంటే అది అంతేగా అక్క, మరి ఊకే దాన్ని హింసించుడు, దాన్ని టార్చర్ చేయాలి, ఫోన్ చేసి నాకు బాధపడు.
మరి ఈమె టార్చర్ చేసి నువ్వేం చూస్తలేవా?
నేనేం చేసినాను నేను ఎప్పుడైనా ఏమైనా చేసినా అజ్జన్న?
ఇగో ఇది చేసి నాకు కనబడితే అమ్మ నేను బరాబర్ తింది. అరే ఏంది అని చెప్పి మాట్లాడ, దీన్ని ఎప్పుడు కనబడదు నాకు. మళ్ళీ ఇది ఏందో మళ్ళీ నాకు తెలియదు.
కాదు, మీరు అన్న చెల్లెళ్ళు వచ్చా లేని టైంలో వచ్చి నన్ను బాధిస్తుండ్రు, సతాయిస్తుండ్రు.
దానికి
సరే పిలిపి మళ్ళీ మాట్లాడదాం, పిలిపి ఫోన్ చేయి.
నా దగ్గర నేను బాధ్యతలు నేను చెప్పి చెప్పిన నాకు హెడ్డెక్ అవుతుంది.
దానికే మా చెప్పి చెప్పి అలసిపోయింది.
ఇలా చెప్పి చెప్పి హెడ్డెక్ అవుతుంది తెలుసా?
అమ్మ మీ మాట వింటలే, మా మాట వింటలే, మీ మాట మనకి ఎవరి మాట వింటాడు చెప్పు?
ఆడు ఉన్నప్పుడు వచ్చి మాట్లాడు.
ఆ మనిషి ఆ మనిషి ఏడింటాడు మరి చెప్పిరంటారు.
వాళ్ళు నా మాట వినే వరకు వింటాడు వాడు. వినే వరకు వింటాడు.
ఒకసారి మీరు మళ్ళీ ఇప్పుడు గట్టిగా చెప్పుర్రు మళ్ళీ మా చెల్లిని ఇట్లా ఇట్లా చేద్దాని.
గట్టిగా చెప్పినా మెల్ల చెప్పినా ఆమె ఏమన్నదు. ఆమె మాట్లాడే మాటలు ఎట్లుంటాయి చెప్పు?
మంచిగానే ఉంటే ఆమె ఏమనదు.
అన్న చెల్లెలు ఇద్దరు వెనకేసుకొని వస్తున్నా, చెల్లెలు వెనకేసుకొస్తున్నావా?
అయ్యో చెల్లి తప్పేస్తే చెల్లికి కూడా చెప్తాను నేను బుద్ధి, అట్లేం కాదు.
నేను కూడా నా కొడుకు అనుకుంటా తెలుసా?
అన్న చెల్లి కాదు, మనోడిది కనబడుతుంది, మనోడు తిరుగుతాడు కార్ల.
అన్నీ కనబడతాయి.
ఆ రాత్రి 10 11 ఇట్లా గేర్ల జుమ్ము జుమ్ము అని పోతాడు కార్లు. ఏమైనా అయితే లేనిపోయింది.
ఎందుకు ఎందుకు అవుతుంది?
ఎందుకు ఎందుకు కాదు అవుతుంది, ఎందుకు కాదు?
పనులుంటే పోతారు పోరు
పనులు ఎట్లా పోవాలి,
పని లేకపోయినా పోతాడు.
బయటకు పోతావా?
పనులు ఎట్లా పోవాలి, ఇటు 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 కాదు.
పోతారు ఎవరైనా. ఇంట్లో కూర్చొని ఏం చేయమంటారు నువ్వుకే? ఇప్పుడు నేను వచ్చి నువ్వు చెప్తే ఇంట్లో ఉంటున్నానా?
ఇంట్లో కూర్చొని ఏదో ఒక బిజినెస్ ప్లాన్ చేసుకోవాలి, ఫ్యూచర్ ఆలోచించుకోవద్దు అన్ని.
నీకెందుకే వాడు ఫ్యూచర్లో నువ్వు ఉండన్నావు కదా, నువ్వు మూసుకొని
అన్ని
వస్తే మరి పిల్లల్ని ఏం పెట్టి పోషిస్తావు చెప్పు?
తెంగే. నువ్వు నీకెందుకే, నీకెందుకు?
పిల్లలు పుడితే ఇప్పుడు కాదు అప్పుడు.
నువ్వు ఏమైనా చేసుకుంటున్నావు అన్ని? నువ్వు అన్ని చూసుకుంటూ చేసుకుంటాను, నువ్వు మాట్లాడకు.
ఇగో చూడు ఇట్లా మాట్లాడతారు చెప్తే.
ఇగో నువ్వు అసలు మాట్లాడద్దు ఫస్ట్.
అక్క చిన్నపిల్ల మీద అట్లా పడకండి అక్క, ప్లీజ్ వద్దు.
దుబాయ్ చిన్నపిల్ల నాకు చెప్పు తీసుకొని
చిన్న విషయాలు
చిన్న పిల్లనే,
బాడుకో.
మరి మరి అదే మాట్లాడకు.
పైన కూడా మరి చిన్నపిల్ల ఉంది, మరి డ్యామేజ్ అవుతుందిరా.
చిన్న, అరే చిన్న పిల్ల, పిల్ల మీద పడుతురు
చిన్న పిల్ల
కాదు, పైన కూడా చిన్నపిల్ల ఉంది, మరి పండు అది కూడా చిన్నపిల్లేగా.
అక్క. ఫస్ట్ Sai చక్కగా ఉంటే సనా కరెక్ట్ ఉంటుంది.
నువ్వు కూడా చక్కగా ఉండి పండును చక్కగా ఉంచి పక్క పెట్టుకో.
మొగోడు చక్కగా ఉండాలి ఫస్ట్, ఆడపిల్ల కాదు.
నువ్వు కూడా చక్కగా ఉండి పండును మంచిగా ఉంచి తర్వాత
నేను చక్కగా ఉన్నా, నా చిన్న
ఫస్ట్ ఆడపిల్ల మరి అట్లా నువ్వు అట్లా మాట్లాడితే పాయింట్ పాయింట్
ఎక్కు.
ఒక ఇంటి ఆడపిల్లలు అనడం చాలా తప్పు మీరు.
ఏం మాట్లాడతావు? మగవాళ్ళు చక్కగా ఉండాలి, ఆడవాళ్ళు ఇద్దరు కరెక్ట్ ఉండాలా?
అమ్మా అమ్మా ఇగో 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 నీకన్నా చిన్నోడే, నాకేం తెలియదు, కొద్దో గొప్ప కరెక్టే, నేను నాకేం తెలియదు.
పాయింట్ పాయింట్ మాట్లాడకు, ఏం మాట్లాడతావు అని.
కాకపోతే నేను చూసింది మీకు చెప్తున్నా. అమ్మ ఇగో మీ కొడుకు ఇలా చేస్తుండు, మా చెల్లి ఇట్లా ఏడుస్తుంది.
వాడు వస్తే
అజ్జు ఇప్పుడు నా కొడుకు వచ్చిన కల్లా నేను నీకు ఫోన్ చేస్తా.
సరే
వాడిని గుద్దాలమ్మంటే అప్పుడు
నువ్వు వచ్చి మాట్లాడు.
అబ్బా వాడితో గుద్దులు ఇగో వాడిని ఒక్క
నీ గుద్దాలమ్మంటే నీ చెల్లెని తీసుకొని నీకు దమ్ముంటే నీ చెల్లెని తీసుకొని రా.
అన్న ఇగో నేను వాడిని నేను ఒక్క చేతిలో లేపుతా చూస్తావా నువ్వు?
అరే నీ గుద్దాల కొడితే చూసా, నీ మొహం పచ్చడి అయిపోతుంది చూసా, నీ
సుల్లిగాడు.
ఇదిగో
మొహం నీ మొహం నీ మొహం కనిపించకుండా అయితే చూసా, చూసావా?
చాలా తీసుకురా నీకు.
వాడు వచ్చాక ఇంటి తీసుకొని
సరే
చూడు నీ ముందట ఎట్లా
నీ గుద్దాల
మాట్లాడుతుండు, నీ ముందటనే.
ఎందుకు అవన్నీ మాట్లాడుతున్నావు?
చెప్పు.
కాదు మరి
నీ ముందట ఎట్లా మాట్లాడుతుండు
పద్ధతి ఉండాలి, పద్ధతి లేదా?
నీ మీదకి తీసుకొస్తారంట, నేను ఊరుకోరా నీ మీదకి తీసుకొస్తా.
ఆ మీదకి వచ్చినప్పుడు మరి రాలే మధ్యలో.
అరే
ఓకే.
అన్న చేసుకుంటాడు.
వాడికి వలుగుతుంది, నీకు వలుగుతాయి, నువ్వు చూడు.
అబ్బా మీ తమ్ముడితో
నాకు చెప్తున్నా
అక్క అయ్యో
ఏం కాదు.
అవును నీతో
నేను ఇగో నువ్వు మీ తమ్ముడు సపోర్ట్ చేస్తావు ఓకే, నేను మా చెల్లికి సపోర్ట్ చేస్తా అది ఓకే కరెక్టే.
బాగున్నది.
గుళ్ళు బాగుండాలా?
అరే కుక్క పోయి ఆ పండుతో చక్కగా ఉండిపోరా.
గుళ్ళు
ఏ ఇగో చూడు, ఇగో మళ్ళా ఇగో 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 చూడు, ఇగో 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 చూడు, ఇగో ఇగో ఇగో
నీ లైఫ్ చక్కగా చూసుకో, నీ లైఫ్ చక్కగా చేసుకో.
ఏ అక్క చెప్పేస్తున్నా, పెద్ద పెద్ద లొల్లులు
ఇగో చెప్పు, ఇగో ఇగో
మా అమ్మ ఒక్క తిందని వచ్చి నాటకాలు దిగినా నీ గుద్ద కాకుంటే
అయిపోతాయి. మీ మమ్మీ కాదు పొట్టిదా నచ్చుతుంది.
అమ్మున్నారు రాలే.
మా తమ్ముడి దగ్గరకు వచ్చి మాట్లాడే బోకు.
మీ తమ్ముడు ఇగో మీ తమ్ముడు పిలుచుకోరా, కిందనే
ఆడ వచ్చినాక వచ్చి మాట్లాడు. లేవట్టుకొచ్చి నాకు చెప్తున్నాను, నాకు మాట్లాడుతున్నాను
ఏ ఏ రాలే మనం బయట
నిల్చుంటాం. ఏ రారా.
బాగా మాట్లాడుతుంది.
చేతులు నాటకాలు.
బాగా అవుతుంది.
ఆ లేని టైంలో వచ్చి నాటకాలు దగ్గర కాదు, ఉన్న టైంలో వచ్చి రారా రాజు.
వాళ్ళు ఎట్లా మాట్లాడుతుండ్రు లేకుండా చూసి.
నీకు గుద్దా దమ్ముంటే వాడు ఉన్న టైంలో వచ్చి అంత కొట్లాడు.
అంత అది ఉన్నప్పుడు రండి, మాట్లాడతాను చూస్తా.
ఆడు ఆడు చూస్తేనే భయపడతాడు అర్జున్. ఆడు చూస్తేనే భయపడతాడు, ఉచ్చ పోసుకొని పోతుంది ఆడు సీరియస్ అయితే.
అక్క పిలువు, పిలిచినాక మాట.
ఇగో మీ తమ్ముని పిలుచుకోరా, కింద 50 మందిని వేసుకొని నించుంటాం, పో తీసుకురా పో.
యాభై ఎందుకే ఒక్కని చాలు, పిలుచు.
అలా 50 మంది అంటే మీకు దమ్ము లేనట్టే. నా కొడుకు ఒక్కడే, నా కొడుకు ఒక్కడే అని అంటున్నా, అర్థమైందా?
ఏ, నేను అన్నీ ఒక్కనేనా? ఏ, నువ్వు
మనమిద్దరమే మేమిద్దరం చాలు.
మీరు 50 వేలు వేస్ట్ మా మీదకి వెళ్ళి.
Sai కిరణ్ వచ్చి మాట్లాడు
50 మంది వస్తున్నారు, ఓడిపోయినట్టే.
అవసరం లేదు, ఆడికి రెండు బిల్లు ఓకే.
ఆ మాట్లాడినప్పుడు మీరు ఓడిపోయారు.
వాడికి ఒక రెండు బీర్లు వేసే వరకు వాడే గమ్మున పట్టుకుంటాడు. తాగే.
అది లేకపోతే బుక్ అవుతారు, ఒక్కొక్కరు మాట్లాడతారు.
Guys, bye guys.